హరి ఓం. ఈసారి మహాశక్తి యాగంలో ఒక మహిమాన్వితమైనటువంటి మహాశక్తి యంత్రంతో కూడుకున్న ఒక పేటికని ఒకటి బహుకరిస్తున్నాం. ఈ మహాశక్తి యంత్రము అనేటువంటిది ఏంటంటే, మొట్టమొదటిసారి భారతదేశంలో ఈ ప్రణాళిక రూపొందించి ఈ సేకరణ జరిగింది. అది కూడా మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉండే ప్రధానమైనటువంటి క్షేత్రాలు తిరుమల, శ్రీశైలం, కాణిపాకం, అలాగనే సింహాచలం, అరసవల్లి, కొండగట్టు, అలాగనే మనకు యాదగిరిగుట్ట, బాసర, బెజవాడ కనకదుర్గమ్మ, పిఠాపురము, ఇలా శక్తిపీఠాలే కాకుండా జ్యోతిర్లింగము, అలాగనే వెంకటేశ్వర స్వామి యొక్క తిరుమల క్షేత్రము, ఇలా 18 క్షేత్రాల నుండి ఆ దేవాలయ నిర్మాణంలో అంతర్భాగంగా ఉన్నటువంటి అంతరాలయ నిర్మాణంలో వాడినటువంటి ఆ రాళ్ళని ఎండోమెంట్స్ యొక్క అలాగనే స్టేట్ గవర్నమెంట్ యొక్క పూర్తి పర్మిషన్తో వాళ్ళ యొక్క అనుమతితో వాటిని సేకరించి వాటిని అన్నిటినీ ప్రోగు చేసి 18 దేవాలయాల మహాశక్తిని అందులో నిక్షిప్తమయ్యేలాగా కాస్మిక్ ఫ్యూజన్ అని శ్రీపీఠం ద్వారా మీ అందరికి అందిస్తున్నాం. ఇది ఒక అద్భుతమైనటువంటి ఆవిష్కరణ. ఈ ఆవిష్కరణ వెనక ఆ యంత్ర రూపంలో నిర్మాణం చేసేటువంటి ఆ రాళ్లన్నీ కూడా ఆ దేవాలయం యొక్క నమూనాకి సంకేతాలు. వాటిని సేకరించి వాటిని విశేషమైనటువంటి యంత్రం ద్వారా వాటిని భిన్నం చేసి వాటితో యంత్రాన్ని మనం రూపొందిస్తున్నాం. కాబట్టి ఈ యంత్రంలో మీకు పూర్తిగా సర్టిఫైడ్ యంత్రం ఇది. ఇది ఎలాంటి సర్టిఫికేషన్ అంటే ఇది ఆథరైజ్డ్ సర్టిఫికేషన్తో ఉన్నటువంటి యంత్రం. దీన్ని పొందినటువంటి వారికి దాంట్లో QR code ఉంటుంది. అది మనం స్కాన్ చేస్తే మన టీవీలో కానీ మన ఫోన్లోనే కానీ 18 క్షేత్రాలకు సంబంధించినటువంటి ప్రధాన అర్చకులు ఈ కాస్మిక్ ఫ్యూజన్ శ్రీపీఠం ద్వారా జరిగినటువంటి ఈ ఏర్పాటుని, అలాగనే ఆ దేవాలయంలో వారు ఏ రకంగా దాని యొక్క చరిత్ర, దాని యొక్క ఇతిహాసాన్ని, స్థల పురాణాన్ని వివరిస్తూ అక్కడ దైవం యొక్క శక్తిని మనకు చెప్తూ ఈ యంత్రాన్ని మనం ఈ రకంగా రూపొందించడం జరిగింది. ఇది అమ్మకానికి ఏమాత్రము పెట్టకూడదని భావించి ఇది ఎంతో వ్యయప్రయాసలు కోర్చి లక్షల రూపాయలు ద్రవ్యం వినియోగించి ఇది చేయడం జరిగింది. ఈ యంత్రాన్ని శ్రీపీఠంలో ఉంచి అమ్మవారి యొక్క పాదాల దగ్గర అర్చన చేసి మీకు ఇస్తాం. మీరు దీంతో ఏమీ చేయక్కర్లేదు, ఆ ఇంట్లో మీరు పెట్టుకుంటే చాలు. ఆ యంత్రాన్ని పెట్టేటువంటి పేటిక కూడా, ఆ పెట్టి కూడా సనాతనమైనటువంటి విధానంలో ఉండేలా ఒక చెక్కతోటి నిర్మాణం చేసి దాంట్లో రాగితో మీకు దానికి డిస్క్రిప్షన్ అంతా ఇవ్వడం జరిగింది. దాని వివరాలన్నీ రాగి రేకు మీద ముద్రించి దాన్ని లోపల మీకు పొందుపరచడం జరిగింది. కాబట్టి దానితో పాటు మీకు ఒక సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది కేవలం మహాశక్తి యాగంలో పాల్గొనేటువంటి దాతలకు ఇది పరిమితం చేయబడింది. ఇది తక్కువ సంఖ్యలో ఉన్నాయి కాబట్టి ఈ మహాశక్తి యంత్రము నిజంగా మన ఇంటిని పవిత్రం చేయడమే కాకుండా 18 క్షేత్రాల యొక్క శక్తిని ఒక దగ్గర మనకు చూపించి ప్రతినిత్యము మనం 18 క్షేత్రాలు దర్శించుకున్న ఫలాన్ని మనకి ఇచ్చేలాగా ఈ మహాశక్తి యంత్రాన్ని మీకు సమర్పించబోతున్నాం. మహాశక్తి యంత్రంగా ఇది మీకు అందించేటువంటి కాస్మిక్ ఫ్యూజన్ యొక్క పేటిక ఇలా ఉంటుంది. ఇది సంప్రదాయబద్ధంగా అద్భుతంగా రూపొందించింది. ఈ పేటికని తెరిచినప్పుడు ఇక్కడ మీకు రాగి పత్రంలో మొత్తాన్ని డిస్క్రిప్షన్ అంతా కూడా దీంట్లో చెక్కి ఇది ఇందులో అమర్చడం జరిగింది. అలాగనే 18 క్షేత్రాలకు సంబంధించినటువంటి ఆ దేవాలయ అంతర్భాగ ఏవైతే వినియోగించారో రాళ్ళు, వాటిలో నుంచి భాగాల్ని తీసుకుని ఈ రకంగా మహాశక్తి యంత్రాన్ని ఏర్పాటు చేసి దాంట్లో అమర్చి అమ్మవారి పాదాల దగ్గర దీన్ని ఉంచి దీనికి పవిత్రతను చేకూర్చి మీకు అందించడం జరుగుతుంది. ఇది చాలా తక్కువ సంఖ్యలోనే మా వద్ద లభ్యమవుతుంది కాబట్టి దాతలు త్వరపడి ఈ కార్యక్రమంలో వాళ్ళు శ్రీపీఠాన్ని సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోగలరు. స్వస్తి.